Hello friends, welcome back to our channel. Women's Day special అయితే చూసేయండి. మేమైతే ఎంజాయ్ చేసినాము. ఉమెన్స్ డే స్పెషల్ అండ్ నా బర్త్డే అని కూడా మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి అసలు. మార్నింగ్ అయితే స్నానం పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళేసి వచ్చిన శివాలయంకి. ఆ తర్వాత మా ఏరియాలో ప్రోగ్రామ్ జరిగిందండి. ప్రోగ్రామ్కి మమ్మల్ని కార్పొరేటర్ రోజా రంగారావు గారు పిలిచారు. మేము వెళ్ళాము. చూడండి, మేడం వస్తున్నారు. మా ఏరియా ఆశా వర్కర్స్ అండ్ అంగన్వాడీ టీచర్స్కి సన్మానం చేసి చీర పెట్టారు. మేడం అయితే చాలా ఆనందంగా అనిపించింది మాకైతే, చాలా సంతోషంగా అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే చేయలేరు, ఈసారి చేద్దామని అనుకున్నారంట. సన్మానం చేసి అలా శారీ అయితే ఇచ్చారు మాకు. చాలా ఆనందంగా చాలా సంతోషంగా అనిపించింది. అది కూడా నా పుట్టినరోజు నాడు ఇలా మంచిగా సందర్భం బట్టి ఎంజాయ్ చేయడం నాకైతే మరవలేను. ఇక్కడే లంచ్ ఏర్పాటు చేశారండి. లంచ్ చేసేసాము. చేసి మేడంతో అయితే ఫొటోస్ దిగాము. అందరము గ్రూప్ ఫొటోస్ దిగాము. ఆడారు అందరూ, డ్యాన్సులు చేశారు. ఇక్కడ ఆ లేడీస్ అయితే అసలు మర్చిపోయారు మా వయసు ఏంటి మేమేంటి అని కూడా మర్చిపోయి ఆటపాటల్లో మునిగిపోయారు. చాలా బాగా అనిపించిందండి. మేడం కూడా మాతో ఆడారు. చాలా బాగా జరిగింది ఆ రోజైతే, అసలు మరవలేనిది నా జీవితంలో అయితే నేను అసలు మరవలేను. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అయితే ఏ నీ బర్త్డే, నీ బర్త్డే కదా, మాకు పార్టీ కావాలి, పార్టీ కావాలి, ఐస్ క్రీమ్ పార్టీ కావాలి అన్నారు. సింపుల్గా ఇక్కడ భోజనం చేసాం కదా, చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తినిపించు మాకు అన్నారు. సరేలే వెళ్దాం బేకరీకి వెళ్దాం పదండి అని వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్తే తీరా చూస్తే నాకే పెద్ద షాక్ ఇచ్చేసారు మా వాళ్ళందరూ అయితే. చాలా సంతోషంగా అనిపించింది. మేడం అయితే మా గురించి అడిగారు, ఏం బాధలు ఉన్నాయి ఏంటి అనేసి అడిగి తెలుసుకొని మా గురించి పైదాకా తీసుకెళ్తాము అని అన్నారు. చూడండి ఫ్రెండ్స్, బేకరీకి అయితే వచ్చేసాం మేమైతే. ఇక్కడికి వచ్చేసరికి మా వాళ్ళు కేక్ కటింగ్ అని ప్లాన్ చేశారు. అసలు నేనైతే షాక్ అయ్యాను. బయట ఫ్రెండ్స్తో అసలు నేను బయటికి వెళ్ళనండి. ఫస్ట్ టైం ఇలా బయట ఫ్రెండ్స్తో పార్టీ అని, చిన్న పార్టీ అయినా సరే నాకు చాలా పెద్దగా, చాలా ఎక్కువగా, చాలా గొప్పగా అనిపించింది. నా లైఫ్లో నేను ఎప్పుడూ ఇలా జరుపుకోలేదు. ఫ్రెండ్స్ అంటూ నాకు చిన్నప్పటి నుంచి అయినా లేరు. నాన్న నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనీయకుండా పెంచారనమాట. పెళ్ళైన తర్వాత కూడా అలాగే ఉన్నాను. రీసెంట్గా జాబ్ ఎక్కడం, జాబులో జాయిన్ అయిన తర్వాత ఇదంతా కూడా చాలా సరదాగా అనిపించిందండి. అస్సలు ఎవ్వరు కూడా వినకుండా నన్నైతే కేకులో ముంచెత్తారు. చూడండి ఎలా తినిపిస్తున్నారో. లైఫ్లో నాకు కేక్ వద్దు బాబోయ్ అన్నట్టుగా తినిపించేశారు. నాకు మొత్తం నా ఫేస్కి, నా శారీకి మొత్తం రుద్దేశారు. నాకు అసలు తట్టుకోలేని సంతోషం నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, ఒక ఫోటోలో దండం కూడా పెడుతున్నాను నేను. వద్దంటే కూడా పెడుతున్నారు, వద్దు బాబోయ్ నాకు కేకు అని దండం పెడుతున్నాను. నాకు అంత ఇది అనిపించింది. కుక్కేశారండి నోట్లో ఇంకా వినకుండా. ఫైనల్గా అయితే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఐస్ క్రీమ్ తినేసి అయితే ఇంటికి వెళ్ళాను. చూడండి, అందరూ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఐస్ క్రీమ్ అమ్ముకునే వాళ్ళలాగే అరుస్తున్నారు. అసలు చిన్నపిల్లలు అయిపోయారంటే నమ్మండి. ఇంకా ఇంటికి వెళ్ళాక ఈవినింగ్ అయింది, 5:30 అయిపోయిందేమో. ఇంకా సాయంత్రం ఇంట్లో వంట చేసుకుని మీతో అయితే లైవ్ పెట్టుకున్నాను. లైవ్ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా ఫ్యామిలీతో చిన్నగా సరదాగా నాకున్న నా ప్రపంచం ఇది. నా పిల్లలు, మా ఆయన, నా తమ్ముళ్ళు, నాకు ఇంతకంటే పెద్ద ప్రపంచం లేదండి. మా బావ అయితే నా కోసం కేక్ కటింగ్ అయితే చేయించేశాడు, కేక్ తెచ్చి. మా పాప అయితే నాకు చిన్న గిఫ్ట్ ఇచ్చిందండి, అందులో కొటేషన్ రాసి ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఉమెన్స్ డే ఎప్పుడో అయిపోతే ఇప్పుడు పెడుతున్నారు వీడియో అనుకోకండి ఫ్రెండ్స్, నాకు ఎడిటింగ్ చేయడానికి టైం దొరకట్లేదు, అందుకే కొంచెం లేట్ అయింది friends. Okay friends, thanks to watching, bye అందరికీ.